Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
మన ఊరును మనం బాగు చేసుకుందామంటూ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దేవస్ కార్యక్రమాన్ని గొట్టిపాటి లక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఉదయాన్నే గొట్టిపాటి లక్ష్మి పిలుపుతో మహిళలు, పిల్లలు, పెద్దలు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పార్కు కదలివచ్చి పార్కు క్లీనింగ్ ప్రక్రియను ప్రారంభించారు. తన పిలుపుతో తరలివచ్చిన ప్రజానీకానికి గొట్టిపాటి లక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. మూతపడ్డ ఎన్టీఆర్ పార్కును తెరిపించుకున్నాం. పిల్లలకు, పెద్దలకు ఆహ్లాదాన్ని అందించే విధంగా తిరిగి పార్కును ప్రారంభించుకున్నాం. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రాన్ని బాగు చేసుకోవడం, మన ఊరిని మనం బాగు చేసుకోవడం అనే స్ఫూర్తితో తరలివచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున గొట్టిపాటి లక్ష్మి కృతజ్ఞతలు తెలిపారు. ఇదే స్ఫూర్తితో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్రగా చేయి చేయి కలుపుదాం, మన ఊరిని మనం బాగు చేసుకుందామంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కడియాల లలిత్ సాగర్, మాజీ MLA Narapusetti Paparao, municipal chairman Narapusetti Pichaiah, Darsi పట్టణ పార్టీ అధ్యక్షుడు యాదగిరి వాసు, సందు చిన్న వెంకటరామయ్య, యువత అధ్యక్షులు పుల్లల చెరువు చిన్న, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర అనే కాన్సెప్ట్తో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మన రాష్ట్రాన్ని శుభ్రంగా ఉంచుకుందాం, మెరుగుపరుచుకుందాం అని పిలుపివ్వడంతో ప్రతి మూడో శనివారం స్వచ్ఛ దివస్గా జరుపుకోవటం. ఆ సందర్భంగా ఇవాళ మేము దర్శి నియోజకవర్గంలో గత 5 ఏళ్లుగా మూయబడున్న పార్క్ని మొన్న తెరిపించాము. ఇవాళ దర్శిలో ఉన్న ఎన్టీఆర్ పార్క్ని శుభ్రపరిచే ప్రోగ్రాం స్టార్ట్ చేసుకున్నాము. మన సరౌండింగ్స్ని మనం శుభ్రంగా ఉంచుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒకటి మనకి ఇదొక్కటే ఇక్కడ ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న పార్క్, పిల్లలతో కొంచెం మానసిక ఉల్లాసానికి ఎవరైనా పెద్దలు అందరూ వచ్చి కొంతసేపు ఒక గంట 2 గంటలు కూర్చోడానికి కానీ వాకింగ్ కానీ ఉన్న ఏకైక ప్లేస్. అంతేకాకుండా మన సరౌండింగ్స్ ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంటే మనకు ఒక హెల్దీ వాతావరణం ఉంటుంది. అట్లాగే మనకి డిసీజెస్, వేరే రకమైన ఆరోగ్య సమస్యలు, జబ్బులు అవి కూడా రాకుండా ఉంటాయి. ఎప్పుడైనా చెత్త అనేది పేరుకుపోతే అనవసరమైన పొల్యూషను అది ఎంతో హానికరం. సో మనం అందరం కలిసి, నేను దర్శి నియోజకవర్గం అందరికీ పిలుపునిస్తున్నాను, మన చుట్టుపక్కల మన సరౌండింగ్స్ని మనం శుభ్రంగా ఉంచుకుందాము, పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇద్దాం.
జై స్వచ్ఛ భారత్.